రాయికోడ్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతతో విద్యార్థుల చదువులు ముందుకు సాగడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలే ముద్దు అనే విద్యాశాఖ మొద్దు నిద్ర వీడాలని హెచ్చరిస్తున్నారు. రాయికోడ్ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తీర్చాలంటూ జిల్లా అధికారులకు, విద్యాశాఖ అధికారులకు విన్నవించినా స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాశాఖ అధికారుల వైఖరిని నిరసిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. కార్యాలయంలో ఎంఈఓ శ్రీనివాస్ అందుబాటులో లేకపోవడంతో ఎంఈఓ కార్యాలయంలోని ఖాళీ కుర్చీకి వినతి పత్రాన్ని అందజేసి నిరసన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలోని ఉపాధ్యాయుల కొరత తీర్చాలని డిమాండ్ చేశారు. నూట నలభై పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలలో కేవలం నలుగురు మాత్రమే ఉపాధ్యాయులు ఉన్నారన్నారు. మరో ఇద్దరు ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లడంతో ఉపాధ్యాయుల కొరత ఏర్పడిందని, దీంతో విద్యార్థుల చదువులు ముందుకు సాగడం లేదని అన్నారు. దీనికి తోడు పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యపై జిల్లా ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్న ప్రయోజనం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు.
రాయికోడ్ మండల్ రాయికోడ్ విలేజ్లో ప్రైమరీ స్కూలు.
తల్లిదండ్రులు
అంతా పేరెంట్స్లో వచ్చినాము. ఆడ స్కూల్ దగ్గర చాలా ఇబ్బంది ఉంది. తాగి బీర్ సీసాలు పడేస్తుర్రు, స్మోకింగ్ చేస్తుర్రు, లిట్టరింగ్ చేస్తుర్రు. అది అందరం కలిసి పేరెంట్స్ వచ్చినాం. మళ్ళీ ఆడ స్కూల్ టీచర్స్ స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇద్దరు స్కూల్ టీచర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. మళ్ళీ ఇరవై రోజులు అవుతుంది. మళ్ళీ ఇరవై రోజుల నుంచి మళ్ళీ ఆడ ముగ్గురు ఇద్దరు ముగ్గురు టీచర్లే ఉంటుర్రు. ఆడ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, స్టాఫ్ సరిపోతలేదు.
నూట ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు.
వన్ ఫార్టీ నెంబర్స్ పిల్లలు ఉన్నారు. ఆడ చాలా ఇబ్బంది అవుతుంది. దానిలో మళ్ళీ దాని ఫినిషింగ్ గురించి ప్రాబ్లం అవుతుంది. అట్లనే ఎన్నిసార్లు ఇప్పటికి రెండు మూడు సార్లు కంప్లీట్ చేసినాం. ఇప్పుడు ఎంఈఓ సార్ కూడా అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చినాం. ఎంఈఓ సార్ కూడా లేడు. మళ్ళీ ఆయన కుర్చీ దగ్గర ఇచ్చి మేము కంప్లీట్ ఈడ పెట్టేసి వెళ్తున్నాం. ఇది అధికారులు వెంబడే
తల్లిదండ్రులు
శ్రద్ధ తీసుకొని, ఇంట్రెస్ట్ తీసుకొని మా పేరెంట్స్ ఇచ్చిన అప్లికేషన్ అందుకు
టీచర్
స్కూల్ స్కూల్ టీచర్ తొందరగా ఇంకిద్దరు స్టాఫ్ కరెక్ట్ ఎంతమంది తక్కువ అంతమంది వేసేసి ఈ స్కూల్లో జర సరిగ్గా చూసుకోవాలని పేరెంట్స్ కోరుతున్నాం.
టీచర్లు సర్దుబాటు పంపి
ప్రైమరీ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. పేరెంట్స్ తల్లిదండ్రులము. దాని చుట్టూ ఆవారు కూడా పెట్టలేదు. మొత్తం మళ్ళీ పందులు, కుక్కలు, మొత్తం మద్యం తాగడం వల్లనే, స్మోకింగ్ చేయడం వల్లనే పిల్లలు పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఇప్పటిదాకా స్టాఫ్ టీచర్లు వస్తామని ఇట్లా ఇంకా రాలేరు. కానీ ఇంకా ఇరవై రోజులు అవుతుంది. ఇది ఇంతకుముందు బిట్ట మంత్రి దృష్టి బిట్ట తీసుకుపోయినాం దానికి, కానీ ఇంకా స్పందించడం లేదు.
కాంపౌండ్ వాళ్ళు లేదు.
కాంపౌండ్ అవ్వడం లేదు. డ్రైనేజ్ నీళ్ళు పక్కన అక్కడ ఎడ్లు గోదలు అవి కట్టేస్తారు. అక్కడ ఉన్న దోమలు అవి పిల్లలకు వాడడం వల్ల పిల్లలకు ఆ జ్వరాలు బాగానే వస్తున్నాయి.
జ్వరం వస్తుంది.
విష జ్వరాలు వచ్చడం వల్ల పిల్లలకు ఇబ్బంది, అస్వస్థతలకు గురవుతున్నారు మా పిల్లలు.